తులా రాశి వారి జీవితంలో పెద్ద కల్లోలం, మూడు అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. మరి అవేంటో వెంటనే తెలుసుకొని ఇప్పుడే జాగ్రత్త పడండి, లేదంటే చాలా నష్టపోతారు. మరి తులా రాశి వారి జీవితంలో కల్లోలం సృష్టించే ఆ యొక్క అతిపెద్ద సంఘటనలు ఏంటి, మరి వాటి ద్వారా మీరు ముందుగానే గ్రహించడం వల్ల మీ సమస్య నుంచి ఎలా బయటపడగలరు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి మన వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేసి మీ తులారాశి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. తులారాశిలో జన్మించిన వ్యక్తులు మొండి పట్టుదల కలవారిగా ఉంటారు. ఎవరికీ తల వంచరు. ఈ రాశివారు అందరిపైన ఆధిపత్యాన్ని చేస్తారు. తులారాశివారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏ రంగంలోనైనా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందువల్ల వీరికి న్యాచురల్గానే నాయకత్వ లక్షణాలు అలవాటు పడతాయి. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి మరీ ఆ యొక్క విషయాన్ని సాల్వ్ చేసుకుంటారు. ఈ తులారాశి వ్యక్తులు అలాంటి ఆలోచనలు వీరికి ఎక్కువగా ఉంటాయి. ఎవరితోనైనా సరే వీరు త్వరగా కలిసిపోతారు. అలాగే ఎక్కువ ఆత్మాభిమానాన్ని అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ని కలిగి ఉంటారు. ఇకపోతే తులారాశి వారికి అభిమానం, పట్టుదల, ఆదర్శం అందరికంటే కూడా చాలా గొప్పగా ఉంటుంది. చాలా గొప్పగా జీవించాలి అన్న కోరిక కూడా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఓటమిని యాక్సెప్ట్ చేయరు. అలాగే ఏ విషయంలోనైనా సరే డిసప్పాయింట్మెంట్ అవ్వకుండా ఈ రాశి వారు చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. అయితే ఎప్పుడూ కూడా విజయ పథకంలో నడవడానికి ఇష్టపడతారు. తులారాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే మరింత అభివృద్ధి సాధించాలన్న తపనతో నిరంతరం కష్టపడుతూ శ్రమిస్తూనే ఉంటారు. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. అలాగే ఆర్థిక విషయంలో పేరు సంపాదిస్తారు. వీరు చేసిన దాన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం చేస్తూ కఠినమైన స్వభావం కలవారని ముద్ర పడుతుంది. ఎవరైనా వ్యక్తులు తులారాశి వారిని భయపెట్టి తీసుకోవడం అనేది ఇంపాసిబుల్ అని చెప్పుకోవచ్చు. తను నమ్మిన విషయాలను ఇతరులకు నమ్మకపోయినా సరే వీరు అసలు ఏమాత్రం కూడా కేర్ చేయరు. అలాగే తులారాశిలో జన్మించిన వ్యక్తులు ఫిర్యాదు చేసిన నూటికి తొంభై శాతం నిజమవుతుంది. వైఫల్యం చెందిన పది పర్సెంట్ పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధికులు, స్త్రీల వలన ఎక్కువగా మోసపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. మీరు మొదటి నుంచి కూడా కష్టపడే తత్వం కలవారు కావడంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి వ్యాపార విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగులు వేస్తారు. దీని వలన వీరికి ఆర్థికంగా లాభాలు కురిపిస్తాయి. ఎంతటి పనినైనా సరే సాధించగల విశ్వాసం వీరికి సొంతమని చెప్పుకోవాలి. అలాగే ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన ఈ రాశి వారికి బాగా మేలు చేస్తుంది. కొనుగోలు చేసిన ఆస్తులలో చిక్కులు ఎదురవుతాయి. సొంత ఊరిలో వదిలి వెళ్ళిన బాధ్యతలు వీరికి తల మీద పడతాయి. బాధ్యతలను కష్టించి తీర్చుకున్న తర్వాత సొంత వాళ్ళు వలన కూడా సమస్యలు అనేవి ఎదురవుతాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోతారు. తులారాశి వారికి వృత్తి ఉద్యోగాల రీత్యా కూడా అజ్ఞాతవాసం ఆశ్రయించుట తప్పకపోవచ్చు. రాజకీయ రంగంలో కూడా ప్రారంభంలోనే ఉన్నత స్థితి సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరం అవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేసుకుంటారు. తమ అభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళు స్వయం నిర్ణయ అధికారాన్ని కోరుకుంటారు. సమాజంలో కూడా తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తూ ఉంటారు. వీరు ఏ పని అప్పగించినా చాలా చక్కగా తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. వీరికి ఎక్కువ లౌక్యం అనేది ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. తులారాశి వారికి ఆవేశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది వారికి నష్టదాయకంగా మారుతుంది. దీని వలన అనేక చిక్కులు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకొని చిరకాలం బాధపడుతూ ఉంటారు. కాబట్టి వీరి అభిమానం దురాభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంటుంది. కాకపోతే తులారాశి వారి జీవితంలో మనం ముందే చెప్పుకున్నాం, మూడు అతిపెద్ద సంఘటనలు అనేవి జరగబోతున్నాయని. వెంటనే తెలుసుకొని జాగ్రత్త పడండి. లేదంటే మీరు చాలా నష్టపోయే అవకాశం అయితే ఎక్కువగా కనబడుతుంది. సో అవునండి, మీరు విన్నది నిజమే. ఇక నుంచి మీ లైఫ్లో కొన్ని అనుకోని సంఘటనలు ఎదురవుతాయి. వాటి గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల గమనం అనేది అన్ని రాశుల వారిపైన ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. అయితే ప్రజెంట్ గ్రహాల సంచారం తులారాశి వారిపైన ప్రతికూల ప్రభావం చూపించబోతున్నాయి. అయితే గ్రహ సంచారం కారణంగా ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొనే తులారాశి వ్యక్తులు ఎటువంటి ఇబ్బందులను ఎదుర్కొనే ఛాన్స్ ఉంది? ఈ రాశి జాతకులకు రాబోయే రోజుల్లో ఎన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు? అలాగే ఆర్థికంగా ఈ జాతకులు నష్టపోయే అవకాశం కనబడుతుంది. కుటుంబంలోనూ ఆర్థిక బాధ్యతల కారణంగా ఇబ్బందులు చోటు చేసుకుంటాయి. అదేవిధంగా ఏ పని చేసినా కూడా సమర్థవంతంగా దృష్టి పెట్టి చేయలేరు. పనితీరు ముందు మందగిస్తుంది. ఈ టైంలో పనిచేసే చోట సరైన గుర్తింపు లభించదు. వర్తక వ్యాపారాలు చేసేవారు పెద్దగా లాభాలను పొందలేరు. వ్యాపారాలలో సమస్యలు ఎదురవుతాయి. ఈ సమయం కాస్త కష్టంగా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు ఆశిస్తున్నవారు మంచి ఉద్యోగ అవకాశాలు పొందలేరు. విదేశాలకు వెళ్ళాలనుకునేవారు అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే కొత్త వ్యాపారాలు చేసే వ్యక్తులు కొద్దిపాటి లాభాలు పొందే అవకాశం కూడా విపరీతమైన కష్టాన్ని ఉంటుంది. తీవ్రమైన పోటీని ఈ సమయంలో మీరు ఎదుర్కొంటారు. ఇలా ఎన్నో రకాలుగా అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే కుటుంబ సమస్యలు కూడా చోటు చేసుకునే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ కుటుంబ వాతావరణం వివాదాలకు కేంద్రంగా మారుతుంది. మీరు పనిచేసే చోట బెటర్ పర్ఫార్మెన్స్ చూపించలేకపోతుంటారు. వ్యాపారస్తులు వ్యాపారం చేసే క్రమంలో కూడా సమస్యలను ఫేస్ చేయాల్సి ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి కూడా ఈ సమయం అనేది అస్సలు బాగోలేదు. పార్ట్నర్షిప్ బిజినెస్లు అనేవి కలిసి రావని చెప్పాలి. అలాగే వ్యాపార భాగస్వాములతో వివాదాలు చోటు చేసుకుంటాయి. వ్యాపారాలు చేసేవారికి ఇది సరైన సమయం కాదు. ఆర్థికంగా అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏ పని చేసినా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఇకపోతే ఈ సమయంలో కెరియర్ అంతా కూడా మంచిగా ఉండదు. మీకు పనిచేసే చోట ఎక్కడైతే పనిచేస్తారో అక్కడ ఒత్తిడి అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు నిరాశాజనకంగా ఉంటాయి. వర్తక వ్యాపారాలు చేసేవారు ఈ సమయంలో కూడా కాస్తంత ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశాలైతే ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. ఉద్యోగాలు చేసేవారికి కూడా ఆకస్మిక ఉద్యోగ నష్టం లేదా ఉద్యోగ మార్పు అనేది సంభవిస్తుంది. ఈ సమయంలో తులారాశి వారికి తీవ్రమైనటువంటి ఒత్తిడి అనేది ఎదుర్కోవాల్సి రావచ్చు. ఇకపోతే తులారాశి వారికి దడ పుట్టించే మరికొన్ని సంఘటనల విషయానికి వస్తే కొంతమంది వ్యక్తులకు ప్రాణ నష్టం జరిగేందుకు అవకాశాలు కూడా కనబడుతుంది అంటున్నారు జ్యోతిష పండితులు. అంటే అందరికీ ఇలానే అవుతుందని కాదండి, ఇలా కొంతమందికి మాత్రమే, అంటే కొంతమంది వ్యక్తులు తులారాశిలో జన్మించిన వారికి మాత్రమే ఇలా జరుగుతుందన్నమాట. కానీ ఈ సమయంలో జాగ్రత్తగా ఉంటే ప్రాణాలకే మంచిది. ఈ కాలంలో మీకు మీరుగా మీ యొక్క పరిస్థితులను అనుగుణంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ముందుగా మీరే ఆలోచించి ఒక్కసారి నా డెసిషన్కి రండి.
మీ ఇష్ట దైవాన్ని తలుచుకొని ఇంటి నుంచి బయట అడుగు పెట్టండి, అంతే తప్ప ప్రతి చిన్న విషయానికి బయటకు వెళ్ళకండి. అదేవిధంగా తులారాశి వ్యక్తులు గుండె ధైర్యంగా జాగ్రత్తగా ఉండాల్సిన మరొక విషయం ఏమిటి అంటే, మీరు రాబోయే కాలంలో ఆస్తి పోగొట్టుకునే అవకాశాలు అనేవి ఎక్కువగా కనబడుతున్నాయి. ఇది కాస్త టెన్షన్ పెంచే విషయమైనా సరే ఇది జరగబోతుంది. అవునండి, మీకు రావాల్సిన ఆస్తి కోర్టు కేసుల్లో ఉంటే అది మీ నుంచి చేజారిపోయే అవకాశాలు కూడా ఉంటుందంటున్నారు జ్యోతిష పండితులు. అలాగే ఒకవేళ మీరు ఆస్తి అనేది కోర్టు తగాదాలలో గనక లేకపోతే మరొక విధంగా కూడా మీరు డబ్బు అనేది నష్టపోయే ఛాన్స్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి తులారాశిలో జన్మించిన వ్యక్తులు మీ డబ్బు మీరు కాపాడుకోవడానికి చాలా జాగ్రత్తగా ఉండాలండి. మరి మీరు ఏ విధంగా డబ్బును కోల్పోయే అవకాశం ఉంటుంది అంటే, మీ డబ్బు చోరీకి గురవుతూ న్యాయవాది పరుల పాలు, మీ ఇంట్లో దోపిడీ జరిగే అవకాశం కనబడుతుంది. కాబట్టి ఇప్పటి నుంచి తులారాశి వ్యక్తులు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంటూ మీ ఇంటి చుట్టుపక్కల తిరిగే వ్యక్తులను కనిపెట్టుకుంటూ ఉండండి. మీ టైంలో మీకు ఏదైనా అనుమానం ఉంటే మీ డబ్బులను తీసుకెళ్ళి వెంటనే బ్యాంక్లో పెట్టండి. లేదంటే జరిగిన నష్టం జరిగిన తర్వాత మీరు ఎంత బాధపడినా కూడా ఎటువంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాలలో తులారాశి వ్యక్తులు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. చూసారు కదా ఫ్రెండ్స్, తులారాశి వారి జీవితంలో కల్లోలం సృష్టించే అతిపెద్ద సంఘటనలు ఏంటి, వాటి నుండి బయటపడేందుకు గాను ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి ఎన్నో విషయాలను తెలుసుకున్నారు కదా. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ధన్యవాదాలు.